మేడం, చాలా మంది ఏలినాటి శని గురించి చాలా భయపడుతూ ఉంటారు, చెడు జరుగుతుంది అని. ప్రజెంట్ ఐదు రాశుల వాళ్ళకి ఏలినాటి శని ఉందని చెప్పారు కదా, సో దాని నుంచి బయటపడాలి అంటే ఏం చేయాలి?
ఇప్పుడు ఎల్ల శని అనేటప్పుడు ఏమవుతుందంటే, ఏలనా శనిని ఎందుకు చెప్తున్నామంటే తను ఏడున్నర సంవత్సరము ఒక రాశికి కష్టాలు ఇస్తూ ఉంటాడు. అంటే ఇప్పుడు ఎల్ల శని అనేటప్పుడు అది గోచార శనిదా ఏలనా శని అని చెప్తాము. జనరల్గా శని మగాదశ అనేది వేరు, పంతొమ్మిది సంవత్సరాలు ఉంటుంది. ఇప్పుడు మకర రాశిలో పుట్టారనుకోండి, వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళకి ఇప్పుడు కుటుంబ శనిగా జరుగుతుంది. అంటే సెకండ్ హౌస్లో శని ఉండడం వల్ల వాళ్ళ ఫ్యామిలీలో ఏమవుతుందంటే, వాళ్ళ ఇప్పుడు ఎవరికైతే మకర రాశిలో పుట్టారో వాళ్ళకి వచ్చి జాతక పరంగా భార్యకు హెల్త్ ఇష్యూ ఉంటుంది. లేదు మకర రాశిలో జెంట్స్ పుట్టి ఉన్న వాళ్ళకి భార్యకు, లేకపోతే లేడీస్ పుట్టి ఉన్నారనుకోండి వాళ్ళ హస్బెండ్కి హెల్త్ ఇష్యూస్ ఉంటుంది, ఆర్థిక ఇబ్బందులు ఉంటుంది. అంటే కుటుంబ శని కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ కుంభరాశి వాళ్ళకి ఏమవుతుందంటే జన్మ శని జరుగుతూ ఉంది. వాళ్ళకి వచ్చి ఆరోగ్య సమస్యలు ప్రతిదీ వాళ్ళకి ఏది చూసినా కానీ అన్ని ఫెయిల్యూర్ అవ్వడము, ఏది మంచి చేసినా చెడు, అంటే వాళ్ళకి ఎప్పుడు వాళ్ళని అభినందనలు ఇవన్నీ ఎదుర్కొంటూ ఉంటారు కుంభరాశి వాళ్ళు. అయితే మీనరాశి వాళ్ళు వాళ్ళకి కూడా ఏళ్ళ శని జరుగుతూ ఉంది. మీనరాశి వాళ్ళకి ఏంటంటే విరయ శనిగా జరుగుతుంది, అంటే వ్యయంలో ఉన్నాడు కాబట్టి. సరే, ఇప్పుడు ఏళ్ళ శని అనేటప్పుడు ఒక రాశికి ముందుగా రాశిలో ఒక రెండున్నర సంవత్సరము, జన్మ రాశిలో ఒక రెండున్నర సంవత్సరము, తర్వాత వచ్చే రాశిలో రెండున్నర సంవత్సరం, ఇవన్నీ కలుపుతుందా ఏళ్ళ శని అని చెప్తాం. అంటే రాశి యాక్చువల్గా ఒక రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు శని. ఇప్పుడు కుంభరాశి అనుకోండి, ఇప్పుడు జన్మ శనిగా ఉన్నాడు, ఇంకా కూడా ఒక రెండున్నర సంవత్సరం వచ్చి మీనరాశికి వచ్చినప్పుడు కూడా వాళ్ళకి శని దోషం అనేది ఉంటుంది. సరే, ఇంకా కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ శని జరుగుతుంది. అష్టమ శని అనేటప్పుడు రాశికి ఎనిమిదిలో ఉంటాడు కదా, అప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ ఆరోగ్య సమస్యలు, తర్వాత యాక్సిడెంట్లు, నెక్స్ట్ ఏంటంటే అసలు కోర్టు కేసులు, చేయన్న తప్పుకు వాళ్ళు ఇరుక్కునేది, ఇవన్నీ జరుగుతుంది కర్కాటక రాశి వాళ్ళకి. ఇప్పుడు జన్మ రాశిలో ఉన్న కుంభరాశి వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళకి అసలు ఏది చేసినా ఒక రకమైన ప్రాబ్లమ్స్, అంటే ఫెయిల్యూర్ అంటే ఫెయిల్యూర్ అన్నీని. అది జన్మ రాశిలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆయుష్ గురించి కూడా భయం ఉంటుంది. అంటే జన్మం అంటేనే ఆయుష్ గురించి ఉండేది, జన్మ రాశిలో ఉన్నప్పుడు కొన్ని ప్రాణగండం లాగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు వృశ్చిక రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని ఉంది. అర్ధాష్టమ శని అంటే ఏమవుతుందంటే రాశికి నాలుగే స్థానంలో శని ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి అసలు ఎక్కువ సమస్యలు అంటే వాళ్ళకి సుఖం ఉండదు, ఎప్పుడు కష్టపడుతూనే ఉంటారు, వర్క్ ఎక్కువ ఉంటుంది. సో చిన్న వర్క్ కూడా మళ్ళీ వాళ్ళు ఎన్నిసార్లు అసలు అవి వర్క్ చేసి కంప్లీట్ చేసి సక్సెస్ చేసేంత వరకు వాళ్ళకి అసలే నిద్ర పట్టదు, అట్లా ఉంటుందన్నమాట. అంటే ఒక చిన్న వర్క్ కూడా హార్డ్ వర్క్ చేస్తేనే వాళ్ళకి వాళ్ళకి రిజల్ట్ ఉంటుంది, అట్లా ఉంటుంది. అంటే ఇది వచ్చి అర్ధాష్టమ శని ఉండే వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళకి వచ్చి ఏంటంటే వృశ్చిక రాశిలో ఉన్న వాళ్ళకి అలా ఉంటుంది. సరే, ఇప్పుడు ఈ శని గురించి మనం ఏళ్ళనా శని అంటేనే చాలా మందికి ఒక రకమైన భయం ఉంటుంది. ఎందుకంటే ఏలనా శనిలోదా యాక్సిడెంట్లు, తర్వాత వాళ్ళకి ప్రాణగండము, తర్వాత అపనిందనలు, ఎక్కువ గొడవలు, చాలామందిలో డివోర్స్ తీసుకుని వెళ్ళిపోయి విడిపోయిన వాళ్ళు, ఇవన్నీ కూడా ఈ ఏలనా శనిలోనే జరుగుతూ ఉంటాయి. సో వీళ్ళన్నిటికీ పూజలు అంటే మనం చేసేది శనికి అధిదేవత ఎవరు అంటే అయ్యప్ప స్వామి, ఆంజనేయ స్వామి, భైరవుడు. జనరల్గా భైరవుడికి పూజలు చేస్తే తొందరగా ఫలితం ఉంటుంది. అంటే భైరవుడు అనేటప్పుడు ఎవరు? ఆయన కూడా శివుడే, కానీ ఈయనకు అష్టమి తిథిలో కానీ లేదు శనివారంలో కానీ మనం ఇంటి దగ్గర అంటే భైరవ స్వామి టెంపుల్ ఉంటే అక్కడ గుమ్మడికాయతో, అంటే మనకు తెల్ల గుమ్మడికాయ ఉంటాయి చూడండి, దాంతో దీపం వెలిగించవచ్చాము. ఆ దీపం ఎట్లా వెలిగించాలి అంటే ఫస్ట్ గుమ్మడికాయ తీసుకొని దాన్ని హాఫ్ హాఫ్గా కట్ చేసి దాంట్లో నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. అందులో కూడా ఏంటంటే పసుపు కుంకుమ బొట్టు పెట్టాలి ఫస్ట్ ఆ గుమ్మడికాయకి, తర్వాత నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఇది కూడా స్వామివారి ముందుగా, భైరవ స్వామి ముందుగా వెలిగించండి. అష్టమి తిథిలో కానీ శనివారం రోజుల్లో కానీ వెలిగించవచ్చుము. ఈ శని దోషం ఉన్న వాళ్ళకి తప్పకుండా ఫలితం ఉంటుంది. అసలు దగ్గర టెంపుల్ ఉంటే వెళ్ళండి, మ్యాక్సిమం వాళ్ళకి ఆ భైరవ స్వామి వల్ల ఆ శని దోషంలోంచి బయటపడతారు. ఎక్కువ ఏమవుతుందంటే శనివారం రోజుల్లో కూడా వెళ్ళి పెట్టవచ్చుము. శనివారం ఉదయం ఆరు టు ఏడు, మధ్యాహ్నం ఒకటిలోంచి రెండు వరకు కూడా టెంపుల్స్ అక్కడ ఉంటుంది, అంటే తెరిచి ఉంటుందంటే మధ్యాహ్నం ఒకటిలోంచి రెండు గంటల మధ్యలో కూడా శని హోరా ఉంటుంది, ఆ టైంలో కూడా పెట్టవచ్చాము. అష్టమి తిథిలో పెడితే కష్టాలన్నీ తొలగిపోతుంది కాబట్టి అష్టమి తిథి కూడా చాలా మంచి తిథి. అందులో కూడా అష్టమిలో రెండు అష్టమి ఉంటుంది. భైరవుడికి శుక్లపక్షం అష్టమి ఒకటి ఉంటుంది, తర్వాత కృష్ణపక్షం అష్టమి ఉంటుంది. అందులో కృష్ణపక్షం అష్టమి తిథిలో పెట్టడం వల్ల ఇంకా మంచి ఫలితాలు ఉంటుందన్నమాట. సో ఇది కాలాష్టమి అని చెప్తారు. సో ఆ అష్టమిలో పెట్టడం వల్ల కూడా ఇంకా మంచి ఫలితము పొందుతారు, ఈ శని దోషంలోంచి బయటపడతారు. ఓకేనా?
చూసారు కదండి, ఏలినాటి శని దోషం నుంచి బయటపడాలి అనుకుంటే చక్కటి రెమెడీస్ అయితే అందించారు thanushka గారు. మీకు కూడా ఇంకెలాంటి సమస్యలు ఉన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది.